tirupati లో వెలసిన శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో పవిత్రోత్సవాలు శుక్రవారం సాయంత్రం పూర్ణాహుతితో ఘనంగా ముగిశాయి. ముందుగా స్వామివారిని ఉదయం సుప్రభాతంతో మేల్కొల్పి తోమాల సేవ, సహస్రనామార్చన నిర్వహించారు. ఉదయం యాగశాలలో వైదిక కార్యక్రమాలు జరిగాయి. అనంతరం ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం వైభవంగా జరిగింది. ఇందులో పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనం, కొబ్బరి నీళ్లతో విశేషంగా అభిషేకం చేశారు. సాయంత్రం తెరువీధి ఉత్సవం భాష్యకారుల గుడి వద్ద సాతుమర నిర్వహించారు. తర్వాత ఆలయంలోని యాగశాలలో వైదిక కార్యక్రమాలు, పూర్ణాహుతి, ఉత్సవమూర్తులను ప్రధాన కుంభాన్ని విమాన ప్రదక్షిణగా సన్నిధికి చేర్చడం, కుంభ ఆవాహన తదితర కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy O Nagaratna, superintendent Somasekhar, ఇతర అధికారులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.